Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో మీకు మంచి బ్యూటిఫుల్ మెహందీ డిజైన్ అయితే చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. వీడియోని ఎండింగ్ వరకు చూడటం వల్ల మీకు యూజ్ ఏంటంటే, మనం అసలు మెహందీ రాకుండా కూడా డిజైన్స్ అనేవి ఎలా గీయాలనేది మాత్రం వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఏదైనా మనం మెహందీ డిజైన్స్ని క్రియేట్ చేసే ముందు మనం కొంచెం ఈ విధంగా పెన్సిల్తో కానీ లేకుంటే స్కెచ్తో కానీ ముందుగా ఇలాగ అవుట్లైన్ గీసుకొని దానిపైన మనం వేసామంటే చాలా నీట్గా మనం అయితే మెహందీ అయితే వేయవచ్చు. అయితే ఏంటంటే నేను అంత క్లియర్గా అయితే ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదండి. ఏంటంటే ఇప్పుడు నేను గీసిన కొన్ని గీతలు కొంచెం మనకి అంటే కొంచెం ఎస్టిమేషన్ కోసం మనం ఎలా గీయాలి అని అర్థం అవడం కోసం అయితే ఈ విధంగా అయితే నేను గీశాను. డిజైన్స్ని క్రియేట్ చేసేటప్పుడు మనం ఇలాగ అవుట్లైన్స్ ఇచ్చుకొని వాటిని మనం తో డిజైన్ క్రియేట్ చేస్తే మాత్రం చాలా ఈజీగా అయితే గీయవచ్చు. ఇలా అవుట్లైన్స్ గీ గీయటం వల్ల మనకి యూజ్ ఏంటంటే చాలా నీట్గా అయితే డిజైనింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఒక అవుట్లైన్ గీసాను కదా, దాంట్లో మనమైతే బెల్ట్ డిజైన్స్ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుంది. అందుకే నేను ఒక చిన్న బెల్ట్ డిజైన్ అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ ఇది కంప్లీట్ అయిన తర్వాత స్టార్టింగ్ అప్ డిజైన్ అయితే గీసాను. ఈ విధంగా మనం కాన్సెప్ట్ వైజ్గా ఒక్కొక్కటిని అయితే మనం గీసుకుంటూ వస్తే ఈజీగా అయితే రీక్రియేట్ అయితే చేయవచ్చు. ఏ డిజైన్ అయినా కూడా మన ఓన్గా కూడా చాలా డిజైన్స్ క్రియేట్ చేయడానికి అయితే మంచి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనం నేర్చుకొని గీసినట్టయితే. నేను నెక్స్ట్ ఇక్కడ ఏం చేశానంటే ఫిల్అప్ డిజైన్ అయితే యూజ్ చేశాను. ఫిల్అప్స్లో అయితే చాలా డిజైన్స్ అయితే నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ ఫిల్అప్ డిజైన్స్లో ఏదో ఒక కాన్సెప్ట్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇట్లా అవుట్లైన్స్ గీయటం వల్ల ఏమవుతుందంటే అంటే ఎక్కడ ఏ డిజైన్ యూజ్ చేయాలనేది మాత్రం మనకి ఈజీగా అర్థమవుతుంది. మీరు ఇలానే కాకుండా వేరు వేరు విధాలుగా అయితే మనకి అవుట్లైన్స్ గీసుకొని వాటిలోనే డిజైన్స్ని ఫిల్అప్ చేసుకుంటే మాత్రం ఈజీగా అయితే డిజైన్స్ అయితే గీయవచ్చు. నేను నెక్స్ట్ బెల్ట్ డిజైన్స్ అయితే చేశాను. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆర్డర్ వైజ్గా మనం చేసుకుంటూ వస్తే ఈజీగా అయితే మనం ఏ డిజైన్ అయినా ఈజీగా అయితే గీయవచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మన ఛానల్ అయితే థర్టీ డేస్ మెహందీ క్లాస్ అయితే జరుగుతూనే ఉన్నాయి. అది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అయితే ఏంటంటే ఆ థర్టీ డేస్ మెహందీ క్లాసెస్ మీరు ఫాలో అయినా కూడా ఈజీగా మెహందీ అయితే నేర్చుకోవచ్చు. నీ ఫ్రీ మెహందీ క్లాసెస్ అండి. ఈ ఏ మెహందీ క్లాసెస్కి అయితే చాలా మంది వేస్ట్ చేసి అయితే చాలామంది అయితే నేర్చుకుంటున్నారు, కానీ అంత యూజ్ కూడా అయితే ఏముండట్లేదు. అందుకే మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఇంటి దగ్గరే ఉండండి, మీ ఓన్గా మెహందీ నేర్చుకోండి. ఎటువంటి మనీ వేస్ట్ చేసుకోకుండా ఈజీగా నేర్చుకునే వేలో అయితే నేను నేర్పిస్తున్నాను. అది కూడా సింపుల్ ప్రాసెస్లో అయితే నేను మెహందీ అయితే కాన్సెప్ట్ వైజ్గా అయితే నేర్పిస్తున్నాను. ఇలాగ నెక్స్ట్ నేను ఏం చేశాను, ఇక్కడ కూడా ఒక ఫిల్అప్ డిజైన్స్ అయితే యూజ్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు గీసుకున్న మిడిల్లో అయితే నేను లోటస్ లాగా అయితే చిన్న ఫ్లవర్ మోటిఫ్ పైన అయితే గీసుకున్నా. నెక్స్ట్ ఇటు కార్నర్లో అటు కార్నర్లో మొత్తం సేమ్ డిజైనింగ్ ఫింగర్స్ కూడా అదే డిజైనింగ్ తోటి నేను ఫిల్అప్ అయితే చేశానండి. ఈ డిజైన్ మాత్రం చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది అసలు హ్యాండ్ మీద పెడితే లుక్ ఎలా ఉంటుంది అనేది మాత్రం వీడియోలో ఎండింగ్ అయితే చూపిస్తాను. ఇలాంటి డిజైన్స్ పేపర్ మీద కంటే మనం హ్యాండ్స్ మీద పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా నీట్గా అయితే వస్తుందండి. అది నేను చెప్పే విషయం కాదు, మీరు వీడియో ఎండింగ్లో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది friends. Thank you for watching. Please subscribe to my channel.